హాయ్, ఇవాళ మనం బీరకాయతో కొంచెం డిఫరెంట్గా చేసుకుందామండి. ఎప్పుడు ఏపుడు లేకపోతే పాలేసి ఇగురో వండుకుంటాం కదా, అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసుకుందాము. ఫస్ట్ దీనిపైన మనం పీల్ చేసుకుందామండి ఇదంతా కూడాని. ఈ బీరకాయ ముక్కల్ని సైజులో కోసుకున్నానండి. ఈ బీరకాయని ఇలా మధ్యలో ఒక నాటు పెట్టుకోవాలండి, పూర్తిగా కాకుండా కొద్దిగా ఇలాగా ఇలా అన్నీ పెట్టేసుకుందాము. బీరకాయలోకి స్టఫింగ్ కండి ఇలాగా వేరుశనగ గింజలు వేపుకుందాము. డ్రై రోస్ట్ చేసుకోవాలండి, ఆయిల్ లేకుండా మనం దీన్ని వేపుకోవాలి. ఈ వేరుశనగ గింజలు అయితే వేగిపోయినాయండి, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అలాగే ఒక రెండు స్పూన్ ధనియాలు తీసుకున్నాను, ఇవి కూడా వేపుకుందాము. ఈ ధనియాలు కూడా వేగిపోయినాయండి, ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అలాగే నేను ఎండు కొబ్బరి కూడా తీసుకున్నానండి, ఇది కూడా లైట్గా వేయించుకుందాము. అయిపోయినాయండి, ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఒక పెద్ద స్పూను నువ్వులు కూడా తీసుకుంటున్నానండి. ఇవి జస్ట్ లైట్గా ఫ్రై అయితే సరిపోతాయి, మాడనివ్వకూడదు, లేకపోతే చేదు వచ్చేస్తుందండి కర్రీ. ఇలా చిటపట్లాడితే సరిపోతాయండి. అలాగే నేను ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాను, కూరకు తగ్గట్టుగా కారం తీసుకుంటున్నాను. ఇవి కూడా రోస్ట్ చేసుకుందాము. ఈ ఎండుమిరపకాయలు కూడా ఏగిపోయినాయండి. అన్నీ ఇలా ప్లేట్లోకి తీసుకున్నానండి. పూర్తిగా చల్లారాక మిక్సీ పట్టుకుందాము. సేమ్ అదే ప్యాన్ తీసుకుని నేను ఆయిల్ వేసుకున్నానండి. దీంట్లోకి మనం ఉల్లిపాయలు వేసుకుందాం. ఇలా ఉల్లిపాయలు వేసుకుని దోరగా వేయించుకుంటే సరిపోతుందండి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. మనం ఈ ఉల్లిపాయలు ఒక సిక్స్టీ పర్సెంట్ వేగితే సరిపోతుందండి. ఉల్లిపాయలు అయితే ఇంకా ఎగుతున్నాయండి. టమాటా కూడా వేసుకుంటున్నాను నేను దీంట్లోకి. ఈ టమాటాలు కూడా ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతాయి మనకి. అలాగే దీంట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. అలాగే దీంట్లోకి వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. అలాగే చిన్ని అల్లం ముక్క అండి, ఒక ఇంచు అల్లం ముక్క వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా కలిపేసుకుందాం. అలాగే దీంట్లోకి కొంచెం జీలకర్ర, ఉప్పు కూడా వేసుకుంటున్నానండి.
అలాగే దీంట్లోకి కొత్తిమీర కూడా వేసుకున్నానండి. మన టమాటా అయితే మగ్గిపోయింది, కట్టేసుకుందాము. చల్లారాక దీన్ని మిక్సీ పట్టుకోవాలి. వేపుకున్నాయన్నీ చల్లారిపోయినాయండి. ఇప్పుడు మనం పౌడర్ చేసుకుందాము. మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పౌడర్ కింద చేసుకుందామండి. ఇలాగా మెత్తగా పౌడర్ చేసుకుని మనం ఉల్లిపాయలు వేపుకున్నాం కదండి, అవి చల్లారాక దీంట్లో వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకుందాము మెత్తటి పేస్ట్ లాగా. ఈ ఉల్లిపాయలు చల్లారిపోయినాయండి, ఇది కూడా మిక్సీ పట్టేసుకుందాం మనం. ఇప్పుడు ఈ పౌడర్లోకి వేసేసుకుంటు ఈ పౌడర్లోకి వేసేసుకుంటున్నానండి. కొద్దిగా నీళ్ళు వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. దీంట్లోకి సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఇందాక కొద్దిగా వేసుకున్నాను కదా, ఇప్పుడు కొంచెం వేసుకుని మిక్సీ పట్టుకుందాం. ఇలాగా మెత్తటి పేస్ట్ అయితే చేసుకున్నానండి. ఈ మనం ఇప్పుడు ఇందాక బీరకాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, దాంట్లోకి స్టఫ్ చేసుకుందాము. ఇలాగా బీరకాయ ముక్కలు తీసుకున్నాం కదండి, మధ్యలో కట్ చేసుకుని దీంట్లోకి మనం మిక్సీ పట్టుకున్నది ఉల్లిపాయ పేస్ట్ని ఇలా స్టఫ్ చేసుకుందామండి. ఇలా అన్నీ కూడా స్టఫ్ చేసేసుకుందాము. ఇలాగా బీరకాయలు అన్నిటిలోకి స్టఫ్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం కర్రీ వండేసుకుందాము. ఒక ప్యాన్ తీసుకున్నానండి, దీంట్లో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి, కొద్దిగా ఆవాలు వేసుకుంటున్నాను. అలాగే జీలకర్ర బాగా ఎర్రగా ఎగనిద్దామండి. తాలింపు అయితే వేగిందండి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. మనం స్టఫ్ చేసుకున్న బీరకాయలు ఉన్నాయి కదండి, అవి కూడా దీంట్లో వేసేసుకుందాము. కొద్దిగా నూనెలో మగ్గనిద్దామండి వీటిని. బీరకాయలు అయితే మగ్గుతున్నాయండి, మగ్గుతున్నాయి. ఇందాక కొంచెం ఇంకా కొంచెం పేస్ట్ మిగిలింది కదండి, అది కూడా దీంట్లోకి వేసేసుకుందాం. ఈ పేస్ట్ని బాగా కలుపుకుందామండి. గ్రేవీలోకి ఒక్క రెండు నిమిషాలు మగ్గించుకుని వాటర్ వేసుకుందాము. రెండు నిమిషాలు అయితే మగ్గించుకున్నామండి గ్రేవీని. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకుందాము. కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి, బీరకాయల్లోంచి కూడా వాటర్ వస్తుంది కదా. మరి కర్రీ రెడీ అయిందో లేదో చూద్దామండి. మంచి స్మెల్ అయితే వస్తుందండి కర్రీ. ఇలా నూనె పైకి తేరింది చూసారా, కర్రీ అయితే రెడీ అయిపోయింది.
మన బీరకాయ స్టఫ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మనం బీరకాయ స్టఫ్ కర్రీ అనొచ్చు, లేదంటే లేదంటే బీరకాయ మసాలా గ్రేవీ అని కూడా అనొచ్చండి దీన్ని. చాలా బాగా కుదిరింది. ఎప్పుడు బీరకాయ వేపుడు లేదా పాలేసి ఇగురు వండుకుంటాం కదండి. ఇలా కొంచెం డిఫరెంట్గా వండుకోవటం వల్ల మనకు కూడా కొద్దిగా చేంజ్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.